హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఫ్రైడే కదండి. మార్నింగ్ వ్లాగ్ అయితే ఫోర్ టెన్కి ఇలా స్టార్ట్ చేశానండి. ఇంకా స్టార్ట్ చేస్తూ స్టార్ట్ చేస్తూ ఇంకా ఈరోజు అయితే పాసురాలు అవి చదువుకుంటాము. మామూలుగా పూజ అది ఆండాల తల్లికి ఇంకా చేసుకుందాము అన్నీ ఇంకా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ ఇవాళ లెగడమే నిన్నట్లాగే ఇవాళ కూడా చలి ఎక్కువగా ఉంది. ఇది చలికాలం కదా, ఇంకా ఇలాగే ఉంటుందని అనుకుంటూ ఇంకా అలంకరణ ఆండాల తల్లికి అయితే రోజులాగే మందారంతోనే అలంకరించుకున్నానండి. ఇంక ఈ రోజు అయితే పాసురాలతో మనం మొదలు పెట్టుకుంటాము. ఫస్ట్ గణపతి ఆరాధన లేనిదే మనం ఏది చేసుకోం కదా, అందుకు శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే యస్యద్విరదవక్రాదయః పారిషద్య పరస్సతం విఘ్నం విఘ్నంతి సత్తం విశ్వక్షేణం తమాశ్రయే. ఇంక ఈరోజు ఆండాల తల్లి పాసురాలు ఫస్ట్ అయితే మన నీలాతుంగ స్తనగిరి తటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతి సరసర సిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజని గళితం యావలా కృత్యభుంక్తే గోదా తస్యే నమయిదమిదం భూయయే వాస్తు భూయః అనుకుంటూ ఇంకా అన్నీ ఒక్కొక్కటి చదువుకుంటూ ఈ ఈరోజు పాసురం అయితే విన్నపం ఇలా చేసుకున్నానండి. ముప్పత్తు మూవర్ అమరక్కు మున్ సెன்று கப்பம் தவிர்க்கும் குயிலே துயிலலாய் செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கொடுக்கும் விமலாய் துயிலலாய் செப்பென்ன மேன்முலை செவ்வாய் சிறுமரங்கள் நப்பின்னை நங்கை திரவே துயிலலாய் ஊக்கமும் தட்டொழியும் தந்த உன் மணாளனை இப்போதே அమ్మ నీరాటేలోరెంబావాయ్. ఇది ముప్పై మూడు కోట్ల మందిని దేవతల్ని మేలుకొలుపుతూ పాటండి. ఇది పాసురం. ఈ పాసురం ఇది తమిళ్లో మనకు అర్థమైతే ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని మేలుకొలుపుతూ బలశాలిగాను దీనిగాను మన ఆపదలను రక్షించే వాళ్ళగాను వర్ణిస్తూ కీర్తిస్తూ పాడిన పాసురాలండి ఇవన్నీ కూడాను. మేలుకొలపడానికి మమ్మల్ని శ్రీకృష్ణుడితో నీరా నీరాడేటట్టు చేయమని ఆ నీలాదేవికి విన్నపించుకుంటూ గోపికలందరూ సేవించిన పాసురం. ఇంకా పొంగలి అన్నీ ఇలా చేసుకుంటూ ఇంకా ఇవాళైతే కోవిల్కి వెళ్ళలేదండి. ఇంకా బంగాళదుంప రెసిపీ అయితే చేసేసుకుందామని ఇంట్లో వంట అయితే డైలీ రొటీన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. మాకు మార్నింగ్ రొటీన్గా మేము భోజనాలని చెప్తూ ఉంటాను కదా. ఇప్పుడు బంగాళదుంపలు ఫ్రై ఎలా చేసుకోవాలో మా పెరటి చెట్లో నుంచి నేను ఎలా ఫ్రై చేస్తాను అన్నది ఈ లాగ్లో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఇసుకతోనే బంగాళదుంపలు తీసుకుని దాన్ని బాగా నానబెట్టేసుకుని ఉంచుకోవాలండి. ఎందుకంటే అప్పుడే ఇసుకంతా పోతుంది. క్లీన్ ఉన్న బంగాళదుంప కన్నా ఇలా ఇసుక ఉన్నదే కొనుక్కుంటే మంచిదండి, హెల్తీ. ఏంటంటే ఇసుక ఉన్నది కొనుక్కోమంటున్నారు, హెల్తీ అంటున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇసుక అది తీయడానికి యాసిడ్లు అయ్యి క్లీన్ చేయడానికి వాడుతూ ఉంటారు. అలా క్లీన్ చేసింది వాడకుండా ఇలా మట్టితో ఉన్న బంగాళదుంప వాడడానికి ట్రై చేయండి. సరే, ఇంకా అది నానే లోపల నేను సాంబార్కి తాలింపు వేసుకుందామని చెప్పి ఇవాళ మాకు బంగాళదుంప తా సాంబారు నండి ఫ్రై.
ఇవాళ ఇంకా కోవిల్కి వెళ్ళలేదు, ఇంట్లో వంట చేసేసుకుందాం అని చెప్పేసి ఈ వ్లాగ్ అది షేర్ చేద్దాము. మీకు సాంబార్ ఇంతకుముందు షేర్ చేశాను కదా, మేము అన్ని వెజిటబుల్స్ వేసుకుని ఒక సాంబార్ కూడా చేసుకుంటాం, ఒక్క వెజిటబుల్ వేసుకుని కూడా సాంబార్ చేసుకుంటాం. ఇవాళ అయితే మూడు ఉన్నాయండి, ములక్కాడ, ముల్లంగి, క్యారెట్ ఉంది. సరే మా చెన్నై సాంబార్ అయితే చేసేసుకుంటాం. ఏంటంటే మీకు అస్తమాన సాంబార్ అని అనుకుంటున్నారా? ఏం లేదంటే చెన్నైలో మనం చారు ఎలా పెట్టుకుంటామో సాంబార్ వాళ్ళు రోజు పెట్టుకుంటూ ఉంటారు. సాంబార్ లేనిదే వాళ్ళు వంట ఏదైతే చేసుకోరు, సాంబార్తోనే మిగతా కర్రీస్ని యాడ్ చేసుకుంటూ వాళ్ళు తింటూ ఉంటారు. అందుకని నేను కూడా సాంబార్నే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను, ఇలా ఏ పుళ్ళకైనా దేనికైనా సరే, పప్పుచారు కన్నా కూడా. ఇప్పుడు సాంబార్ అది ఎలా చేద్దాము అన్నది, ఎలా చేస్తున్నాను అన్నది ఈ లాగ్లో షేర్ చేసేస్తాను, క్విక్గా షేర్ చేసేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఇంతకుముందే రెండుసార్లు నేను సాంబార్ అయితే చూపించాను కదా. ఇప్పుడు ఆవాలు జీలకర్ర అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. సాంబార్ అయిపోగానే అయితే మా పెరటి మెంతి కూరతో అయితే బంగాళదుంపలు ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడైతే కొంచెం మినప్పప్పు అది తాలింపు ఇలా పోపు సర్దేసుకుని ఇలా వేసేసుకుంటున్నాను సాంబార్ కోసం. సాంబార్ అయిన వెంటనే అయితే మా మా పెరటి మెంతి కూర అన్నాను కదా, మె సరదాగా మట్టిలో మెంతులు వేస్తే అది మొలకలు వచ్చాయండి. దాన్ని కొంచెం చిన్న చిన్న సైజ్ అయితే మెంతి కూర అయితే అవైలబుల్గా ఉంది. దాంతో ఇప్పుడు ఫ్రై చేద్దాం బంగాళదుంపలు అని చెప్పి ఆల్రెడీ నేను కడిగి కడగడానికి ఇలా పెట్టుకుని నానపెట్టుకునే లోపల సాంబార్ అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇలా కరివేపాకు, కారం, ఉప్పు అన్నీ పసుపు ఇలా వేసుకుని తాలింపుకి వేసేసుకుంటున్నాను సాంబార్ కోసం. ఆల్రెడీ చింతపండు అది కూడా నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. దీనికి ఎక్కువ చింతపండు అవసరం లేదండి, చెన్నై సాంబార్కి అయితే తక్కువ పులుపు ఉంటే సరిపోతుంది. మన పప్పుచారులాగా అంత చింతపండు అంత బెల్లాలు ఏమీ దీనికి అవసరం లేదు. మా ఇంటి స్టైల్లో ఎలా చేసుకుంటున్నాము అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇలా ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు తాలింపు అంతా వేసేసుకున్నాక మనం ఆల్రెడీ చింతపండు అయితే నేను నానపెట్టుకుని ఉంచుకున్నాను అన్నాను కదా, అది ఇలా మనం ఇందులో పిండేసుకోవడమే. అందులోనే ఇవాళ మూడు వెజిటబుల్స్ ఈజీగా ఉన్నాయండి, ఇంట్లో ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెచ్చిన దాంట్లో ఒక్కొక్కటి కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటాయి కదా ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు. అలా మిగిలిపోయిన దాంట్లో ఒక ములక్కాడ, ఒక క్యారెట్, ఒక ముల్లంగి అలాగుంది. ఇప్పుడు చింతపండు నీళ్ళు కూడా నేను ఇలా వేసేసుకున్నానండి. ఆల్రెడీ ములక్కాళ్ళు ఉడకపెట్టేసుకుని ఉంచుకున్నానండి. ఆ నీళ్ళతో పాటు ములక్కాళ్ళు వేసేసుకుంటున్నాను. ములక్కాళ్ళు ఉడకపెట్టుకున్న నీళ్ళు మనం పాడేయకుండా అందులోనే సాంబార్లో యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు పప్పు, క్యారెట్, ముల్లంగి ఒకసారి ఉడకపెట్టేసుకున్నాను, అది కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ సాంబార్ పొడి మొన్న చేసింది ఉంది, నేను రైనీ సీజన్లో సాంబార్ అని చెప్పి మీకు వ్లాగ్ షేర్ చేశాను కదా, ఆ సాంబార్ పొడి నాకు నేను చేసుకున్నదే ఉంది, అదైతే ఇలా వేసేసుకుంటున్నాను. ఉప్పు కొంచెం సరిపోలేదు, అది ఇది కలిపి వేసేసుకుంటున్నాను. సాంబార్ పొడి నేను చేసింది అయితే ఈ రంగులో ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇంట్లో సాంబార్ పొడి బయట కొన్న దానికన్నా. ఎప్పుడో చేయలేనప్పుడు వీలు కానప్పుడే బయట సాంబార్ పొడి వేస్తూ ఉంటాను. ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్నది నాకు ఒక రెండు సార్లకు మూడు సార్లకు అలా సరిపోతూ ఉంటుంది. ఇప్పుడు సాంబార్ అయితే గుమగుమలాడిపోయి రెడీ అయిపోతుంది. కొత్తిమీర లేదండి, లేకపోతే అది వేసుకున్నా బాగుంటుంది. ఇంకా పెరటి వైద్యం అన్నాను కదా, మా ఇంటి పెరటిలోకి అయితే వచ్చేసానండి. ముందైతే ఇక్కడ చెప్పాను కదా, కొంచెం మెంతులు నానబెట్టుకున్న ఉంటే అలా సరదాగా ఇలా వేస్తే ఇలా వచ్చేసాయండి మెంతి ఆకులు. మెంతి మెంతి చెట్లు చిన్న చిన్న ఇలా ఒల్లిగా బాగా వచ్చేసాయి. సరే ఇది వేస్ట్ చేయకుండా దీంతో ఏదైనా కర్రీ చేసుకుందాం అని చెప్తూ అనుకుంటూ ఇలా పెరటి దగ్గరికి అయితే వచ్చేసానండి. అది మీకు షేర్ చేస్తున్నాను. మా ఇంటి గార్డెన్ ఎలా ఉంది అన్నది. చిన్న గార్డెన్ అండి మాది. అంటే ముందుకో నాలుగు మొక్కలు, ఇక్కడో నాలుగు మొక్కలు పెట్టుకుంటాము. ఎక్కువ మట్టి జాగా లేదు, అంతా సిమెంట్ చేయించేసాము. ముందుకు ఫ్రంట్కి జాగా ఉన్నా సరే సిమెంట్ చేయించాం. సరే కత్తిరితో లైట్గా తీసుకున్నా ఇలా పెట్టేసుకుందాం, ఎందుకంటే మాకు తులసి మొక్క కూడా పక్కనే ఉంది కదా, అది కూడా మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది. చూసారు కదండి ఇలాగొచ్చింది. సరే అది ఒక్కొక్కటి సరదాగా తెంపుకుంటూ, మన ఇంటి ఇదంటే మనకి ఇది కదా, ఎప్పుడైనా మన గార్డెన్లో పెరిగిన దాంతో మనం వంట చేస్తున్నామంటే ఇదే ఫస్ట్ టైం అండి. కొండి మొత్తం నాకు ఇలాగైతే వచ్చాయి. ఇంకా కూడా కొంచెం ఉండిపోయండి, కానీ ఎక్కువ వేస్తే ఏమైనా చేదొస్తుందేమో, ఇంకేదైనా ఎక్కువ అవుద్దేమో అని అనుకుంటూ సరే ఇదైతే మన కర్రీకి సరిపోతుందని చెప్పి వచ్చాను. సరే కత్తిపీట అయితే ఇవాళ ఇరిగిపోయిందండి. సరే కత్తితోనే కోసుకుంటున్నాను దుంపలన్నీను. బాగా క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని కత్తితో ఇలాగా ఆ పీట మీద ఇలా కోసేసుకుంటున్నాను. కత్తిపీట ఇలా మొదలు పెట్టగానే ఇరిగిపోయింది. సరే ఇంకా తాలింపు వేసేసుకుందామని మళ్ళీ పొయ్యి అయితే వెలిగించుకున్నాను. బంగాళదుంపలు కోసుకుని ఆల్రెడీ రెడీగా అన్నీ పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కోసేసుకున్నాను. దీనికి దళసరి మూకుడైతే మనకి అడుగంటకుండా కలిపినంతసేపు కూడా బంగాళదుంప హీట్కి ఉడికినట్టు చాలా బాగుంటుందని ఈ క్యాస్ట్ ఐరన్ ఇండస్ వ్యాలీ కడాయి అయితే పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. మళ్ళీ మనం పోపు వేసుకోవాలి. ఇది తాలింపు వేపుడు, మెంతి కూర తాలింపు వేపుడు బంగాళదుంప. ఇదిగోండి కొంచెం ఆవాలు అయితే వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తాలింపుల్లో పప్పులు ఎన్ని కావాలంటే అన్ని మనకు నచ్చినట్టు యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఈరోజు నేను సింపుల్గానే చేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. కొంచెం మినప్పప్పు శనగపప్పు వేసుకోవాలండి. కొంచెం అది హీట్ ఎక్కాక కొంచెం మిరియాలు అయితే వేసుకున్నాను. మిరియాలు ఏం లేదండి, ఈ సీజనల్గానే నేను వాడాను. కొంచెం ఇది చలికాలం కదా, మన బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవ్వాలన్నా సరే మనకి ఈ చలికాలంలో కొంచెం మన బాడీ కొంచెం కూల్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా మనకి మిరియాలు అయితే మనకి హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. మనకి అది ఈ చలికాలానికి నేను ఇది వేసాను. మామూలు ఎండాకాలంలో ఏదైనా చేసినా సరే మిరియాలు అంత వేసుకోక్కర్లేదులేండి. ఇప్పుడు మిరియాలు మంచిదే అనుకో, ఈ సీజన్కి మంచిదే అనుకుంటూ నేను మిరియాలు కూడా యాడ్ చేశాను. మిరియాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ కలిపి ఇలా ఏగించేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా నేను ఆల్రెడీ కోసుకుని పెట్టుకున్నాను. కరివేపాకు అవన్నీ కూడా ఇది ఒకేసారి తాలింపు వేయగానే ఇది యాడ్ చేసేసుకోవాలి ఇలాగా.
ఇదిగోండి మొత్తం ఇలా మనం కలిపేసుకోవాలి. ఉల్లిపాయ బాగా మగ్గినంత వరకు మనం ఇలా వేగించేసుకుని కొంచెం పసుపు ఇందులో వేసుకోవాలండి. పసుపు కూడా వేసుకోవాలి. ఉప్పు పసుపు మనం కొంచెం ఇలాంటి టైంలో వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతుందండి. ఈ కడాయి చాలా బాగుందండి. మనం వేగిస్తుంటే పట్టుకోక్కర్లేదు, దలసరిగా ఉంది. హీట్ కూడా సమానంగా అందుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే అయితే మాడిపోవడం లేకపోతే అందకపోవడం ఉంటూ ఉంటుంది కదా. మామూలు చిన్న మంట పెడితే ఆ మూకుళ్ళు అయ్యి సిల్వర్ మూకుళ్ళు అయ్యి అంత అడుగంటి పోయినట్టు ఉంటుంది. కొండి ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం కూడా వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కదా, అందుకని కొంచెం కారం సరిపోతుంది నేను తీసుకున్న దుంపల్ని బట్టి. మనం దుంపల్ని బట్టి మనం ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకోవచ్చు. కొంతమంది కారం ఎక్కువ తిన్నవాళ్ళు ఉంటారు, తక్కువ తిన్నవాళ్ళు ఉంటారు. దాన్ని బట్టి వేసుకుంటూ ఇలా మొత్తం కారం అంతా ఇలా ఏగిపోయాక మనం తీసి పెట్టుకున్నాం కదండి దుంపలు, అది కోసుకుని పెట్టుకున్నాం కదా, అది ఇలా వేసేసుకోవడమే. దుంపలు ఇందులోనే మనం మగ్గించుకున్నట్టు లైట్గా వాటర్ వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదు, మళ్ళీ ఆ దుంపల్లో నీరు ఎక్కువైపోతే మళ్ళీ అది మనకు ముద్దలాగా అయిపోతుంది. దుంప కరెక్ట్గా ఉడికినంత వరకు వేసుకుంటే సరిపోతుందండి వాటరు. ఇప్పుడు మొత్తం ఇందులో ఉప్పు వేసేసుకుంటున్నాను. మొత్తం దుంపలకు సరిపోయినంత ఉప్పు వేసేసుకొని మనం మిక్స్ చేసుకొని దాన్ని అలా దుంప ఉడికినంత వరకు మనం ఉంచుకున్నాక అప్పుడు ఫ్రై చేసుకోవాలి అండి. ఇప్పుడైతే నేను చిన్న ముక్కలే అందుకే కోసుకున్నానండి, తొందరగా ఉడికిపోద్ది. ఇలాగైతే మనం మామూలుగా ఉడకపెట్టి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఉడకపెట్టి ముందే వేసుకుంటే మనం ఈ తాలింపు ఇది మనకి ఈ ముక్కలకి పట్టేనట్టు మనం వేయించే లోపల మళ్ళీ ముద్ద అయిపోవడానికి అవకాశం ఉంటుంది. సరే దుంపే కదా తొందరగా ఉడికిపోద్దని ఇలాగే నేను చేసేస్తున్నానండి. కావాలంటే మీరు ఉడకపెట్టి కూడా వేసుకోవచ్చు. ఇంకా కాఫీ తాగుదామని అయితే ఇలా కూర్చుని పోయానండి. దుంప ఉడికే లోపల మనం కాఫీ తాగితే ఇంకా సరిపోద్దని అనుకుంటూ కాఫీ అయితే కలిపేసుకుంటున్నానండి. మనకు మార్నింగ్ ఏదైనా టైం దొరుకుతుంది, దొరికింది కూర్చున్నాము అంటే కాఫీయే కదండి. కాఫీతోనే కూర్చోగలం. ఎందుకంటే ఈ పనులన్నీ వరుసగా అయిపోతూ ఉంటాయి కదా. ఒక పక్క అన్నం పెట్టడం, అన్నం పడేయడం, అదే పెట్టడం అంటున్నానులేండి, మేము పడేయడం పడేయడం అంటూ ఉంటాం కదా, అందుకు చెప్తున్నాను. అన్నం పెట్టడం, ఒక పక్క కుక్కర్ అది చూసుకోవడం, ఒక పక్క పప్పు ఉడకడం, సాంబారు, పెరట్లో మెంతికూర తెంపడం. ఇవాళ అస్సలు ఖాళీ లేదు. బంగాళదుంపలు అయితే ఇంక ఉడుకుతున్నాయి. ఆ టైం గ్యాప్లో అయితే నేను కాఫీ తాగేస్తున్నానండి. ఇంకా కాఫీ అయితే అయిపోయింది. సరే బంగాళదుంపల దగ్గరికి వచ్చేద్దామని అనుకుంటూ ఇంక ఇలా లెగుస్తున్నాను. ఈలోగా మా వారైతే ఎర్రదుంపలు ఉడకపెట్టమన్నారు, అదైతే నేను మర్చిపోయానండి. ఇలా కాల్చేస్తున్నాను. ఈ చిక్కు బాగానే ఉపయోగపడుతుందండి. నేను దీనికోసం పుల్కాల కోసం కొన్నాను కదా, ఆ రోజు షేర్ చేశాను కదా కొనుక్కున్నది. అది దీనికి ఎర్రదుంపలకు కూడా మేము ఇలా కాల్చుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. అండ్ కార్న్ మొక్కలు కూడా, కార్న్ అదే మొక్కజొన్న పొత్తులు కూడా కాల్చుకోవచ్చు అని అనిపించింది. ఇంకా దుంపలు అయితే నాకు ఉడికిపోయండి. కొంచెం నీరు అయితే ఉంది కదా, ఆ నీరు పోయినంత వరకు మనం ఇలా మగ్గించేసుకొని వేపేసుకుంటే ఇంకా అది సరిపోద్దని అనిపిస్తూ ఇంకా రెండు అయితే ఇలా చేసేసుకుంటున్నానండి ఒకేసారి.
ఇంకా దుంపలు అటు ఇటు మనం ఫ్రై చేసుకోవాలండి. దుంపలు బాగా ఫ్రై అవడంలోనే మనకి టేస్ట్ కర్రీ అది బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన ఉల్లిపాయలు ఏంటి, పచ్చిమిరపకాయలు ఏంటి, అన్ని కారం కూడా అన్నీ కూడా దుంపలకు పట్టేటట్టు చూసుకొని ఏగించుకుంటూ ఒక పక్క ఎర్ర దుంపలు కూడా చూసుకుందామని అటు ఇటు ఇంకా రెండు చూసుకుంటున్నానండి ఒకేసారి. ఇలా ఎర్ర దుంపలు ఉడకపెట్టకపోయినా కాల్చినా సరే అక్కడ ఉడికిపోతుందండి, తొందరగానే ఉడికిపోతుంది. ఎర్ర దుంపలతో ఎన్ని రకాలు చేసుకునేవాళ్ళమండి. బూర్లు కూడా అయిపోతాయండి ఆ ఎర్రదుంపలతో. ఇంతకుముందు కూడా లాక్స్లో షేర్ చేశాను కదా ఎర్రదుంపలతో బూర్లు. ఇప్పుడు నాకు మొత్తం ఇలా ఏగిపోయిందండి బంగాళదుంపలు అయితే. నేను తెంపుకొని తెచ్చుకున్న మెంతాకు అయితే ఇలా వేసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇంకా మొత్తం ఇలా కలిపేసుకుంటున్నానండి ఇందులో. ఎందుకంటే మనం వేసుకు తెంపు తెచ్చుకున్నది అలాగ వేయకుండా కాడలు కాడలుగా మళ్ళీ కనిపించకుండా మొత్తం మెంతాకు ఇలా చిన్న చిన్నదిగా చేసి వేస్తే దాని ఫ్లేవర్ మొత్తం ఆ దుంపలకు పట్టి బాగుంటుందని అన్నీ ఇలా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని మెంతి కూర అయితే ఇప్పుడు యాడ్ చేసేసానండి. మెంతాకు అయితే ఇలా యాడ్ చేసేసాను. ఇది బంగాళదుంపల పోపు మెంతి ఫ్రై అని కూడా చెప్పచ్చండి. మనం ఏ పేర్లైనా పెట్టుకోవచ్చు, టేస్ట్ ముఖ్యం అండి, పేర్లది ఏముంది. అందుకని ఈ కర్రీ మార్నింగ్ మేమేం చేసుకున్నదాన్ని ఇందులో షేర్ చేశాను. దీన్ని వేడి వేడి అన్నంలో అయితే సర్వ్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మొత్తం ఇలా మెంతాకంతా మగ్గిపోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుతూ అడుగంటకుండా మాడకుండా మనం చూసుకుని కలుపుకుంటూ ఇది సర్వ్ చేసేసుకోవడమేనండి. నేనైతే సాంబార్ చేసుకున్నాను కదా, దానికి కాంబినేషన్గా ఇదైతే సూపర్గా ఉంటుందని చెప్పి ఇప్పుడు బంగాళదుంపల ఫ్రై నార్మల్గా చేసేసుకుందాం అనుకున్నాను. చాలా ఎక్కువ నూనె అది పెట్టుకుని ఇంతకుముందే షేర్ చేశాను కదా, దీనికి నూనె కూడా అంత అవసరం లేదండి ఈ కూరకి. మామూలుగా ఆనియన్ పేస్ట్తో కూడా బంగాళదుంపలు చేసుకుంటూ ఉంటాము. అలా కూడా కాకుండా జస్ట్ ఉల్లిపాయలు మెంతి కూరతో ఇది డిఫరెంట్ టేస్ట్ వస్తుందని చెప్పి ఇలా అయితే ఫ్రై చేసుకుని ఇలా ట్రై చేసుకున్నది మేము చేసుకున్నది మీకు చూపిస్తున్నానండి. లాగ్లో ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే మెంతి కూర కూడా రెడీగా ఇంట్లోనే ఉంది కదా, పెరట్లో ఉంది కదా. ఇప్పుడైతే నేను సర్వింగ్ ప్లేట్లోకి అయితే అదే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను మొత్తం కర్రీ అంతాను. దీని సర్వింగ్ ప్లే అంటే మనం క్యాస్ట్ ఐరన్ కడాయి నాకు ఐరన్ది కదండి, అందులో ఉంచకూడదు. వెంటనే ఇలాంటి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. ఇగోండి ఇందులో తీసేసుకున్నాను. ఇది ఈజీ బైలో ఇచ్చారండి. ఈజీ బైలో పిల్లలు షాపింగ్ చేస్తే ఇచ్చారు, ఈ గిఫ్ట్ కింద ఇది ఇచ్చారు. సర్వింగ్ బౌల్ చాలా బాగుంది, అద్దం గ్లాస్ అది వచ్చి చాలా బాగుంది. ఏ కర్రీ అయినా ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకోవచ్చు. కాకపోతే మనం బంగాళదుంపలు ఫ్రై చేసాం కదా, దానికి మూత హెల్తీగానే పెట్టాలి. ఇప్పుడు నేను అన్నంతో దీన్ని సర్వ్ చేసేసుకుంటున్నానండి. సాంబార్తోనూ వేడి వేడి నెయ్యాబులో ఫస్ట్ టేస్ట్ చేసుకున్నాక నెక్స్ట్ సాంబార్లో తింటే నె టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి నిజంగానే. ఇప్పుడైతే నేను అన్నంతో అయితే సర్వ్ చేసుకున్నది అది మీకు షేర్ చేస్తున్నాను. ఇగోండి ఇలాగా కొంచెం అన్నం వేడి వేడి కర్రీ బంగాళదుంపల ఫ్రై ఇలాగైతే నాకు వచ్చిందండి. మీరు డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నదని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఆ నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఫర్దర్ వీడియోస్ రీచ్ అవ్వాలంటే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిజంగా టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.